ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రైతులు ఉద్యోగుల కోసం అవసరమైతే ఆదాని కాళ్ళు పట్టుకుంటా సోమిరెడ్డి. కృష్ణపట్నం నుంచి కంటైనర్ పోర్టును తరలిపోనివ్వబోమని తెదేపా ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. కంటైనర్ పోర్టు తరలింపుతో పదివేల మంది ఉపాధి కోల్పో కోల్పోతున్నారు. అయితే ఎన్డీఏ కూటమి ఎంపీలతో కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తామని, రైతులు ఉద్యోగుల కోసం అవసరమైతే ఆదాని కాళ్లు పట్టుకుంటామని వ్యాఖ్యానించారు. కృష్ణపట్నం పోర్టు కంటైనర్ టెర్మినల్ కార్యకలాపాలను యథావిధిగా కొనసాగించాలంటూ కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్న విషయం తెలిసిందే. టెర్మినల్ పనులు ఆగిపోతే ఎగుమతులు దిగుమతులు నిలిచిపోయి పోర్టుపై ఆధారపడ్డ కార్మికులు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కోల్పోతారంటూ సంఘాల నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి ఆధ్వర్యంలో తరలిపోయిన కంటైనర్ పోర్టు ప్రాంతాన్ని అఖిలపక్షం నేతలు శుక్రవారం పరిశీలించారు. కంటైనర్ పోర్టును పునరుద్ధరించాలని కోరుతూ పోర్టు సీఈఓకు నేతలు వినతిపత్రం కూడా అందజేశారు. అవసరమైతే ఆదాని కాళ్ళు కూడా పట్టుకుంటామని, కేంద్రంలోని ఎంపీల ద్వారా కేంద్రంలో ఈ విధంగా ఈ పోర్టు తరలిపోకుండా వారికైతే విన్నవిస్తామని, ఏది ఏమైనా మొత్తంగా మళ్ళీ పోర్టు తరలిపోకుండా తీసుకొస్తామని చెప్పేసి మనకి చెప్తున్నారన్నమాట కృష్ణపట్నం పోర్టుకు సంబంధించి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. సో రాష్ట్రంలో ఈ ఒక పోర్ట్ అనే కాదు, అలా ఒక్కొక్కటి పోతే మిగిలిన ఎక్కడి నుంచి వస్తాయి, ఇక్కడ ఉపాధులు ఎలా దొరుకుతున్నాయి, దొరకదు. కాబట్టి వీళ్ళు చాలా సీరియస్గా అయితే తీసుకున్నారు. ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.